మీరు కూడా నాలాగా కళ్ళ కింద carry bags వేసుకొని బాధపడుతున్నారా? అయితే ఖచ్చితంగా మీరు కూడా నాతో పాటు ఇది ప్రోడక్ట్ యూస్ చేయాల్సిందేనండి. ఇంతకీ ప్రోడక్ట్ నేమ్ ఏమనుకుంటున్నారు? Twenty four K gold anti wrinkle eye mask అండి. ట్వంటీ ఫోర్ కే గోల్డ్ అంటే బంగారం అనుకునేరు, కాదండి, ఇది ఐ మాస్క్. ఖచ్చితంగా యూస్ చేయండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది. కళ్ళ కింద వ్రింకిల్స్ ఉన్నాయి అంటే మనం చాలా ఓల్డ్గా కనిపిస్తాం కదా. ఒక్క బాక్స్ ఇది మనం ఆర్డర్ చేసి యూస్ చేసాము అంటే టూ మంత్స్ వస్తుందండి. దీంట్లో సిక్స్టీ పీసెస్ ఉంటుంది. సో టూ మంత్స్ మనం యూస్ చేసాము అంటే బెస్ట్ రిజల్ట్ అయితే ఉందండి. నాకైతే జెన్యున్ రివ్యూ ఇస్తున్నాను. నాకైతే చాలా ఇయర్స్ నుంచి నేను ఇలా వ్రింకిల్స్ తోటి చాలా అంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. స్పెట్స్ ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది ఈ బాధ ఏంటి అనేది. ఇది వచ్చేసి నాకు టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు డిఎం చేయండి, నేను లింక్ అనేది మీకు మెసేజ్ చేస్తాను. కన్ఫామ్గా యూస్ చేయండి, చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి. Thank you so much for the watching.